Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో కాంగ్రెస్ ప్రచారం జోరుగా కొనసాగుతోంది. చేయి గుర్తుపై ఓటు వేసి వెలిచాల రాజేంద్రరావును భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. karimnagar పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా మండలంలోని ఇంద్రనగర్ గ్రామంలో కాంగ్రెస్ నాయకులు సుంకే నరేందర్ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. గ్రామంలో గడప గడపకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. వెలిచాల రాజేంద్రరావుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
గడపకు ప్రచారం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రజలందరి చూపు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు జరుగుతూ ఉంది. ఈరోజు మహిళలకు ఫ్రీ బస్సు, అలాగే 200 యూనిట్ల వరకు కరెంటు మాఫీ, 5 లక్షల కోసం ఇల్లు, రైతులకు రుణమాఫీ, అనేక కార్యక్రమాలు గతంలో కూడా ఇందిరమ్మ సందర్భంగా ఇచ్చినటువంటి ఇండ్లే ఉన్నాయి అన్ని గ్రామాలలో. కావున కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చేస్తున్నటువంటి మంచి పనులకు ఆకర్షితులై జనమంతా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వెలిచాల రాజేందర్ రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధమై ఉన్నారు.